యూజువల్గా ఏంటంటేనండి, నెలసరి అనేది ఇరవై ఒక్క నుంచి ముప్పై ఐదు రోజుల వరకు నార్మల్ పీరియడ్ మెన్స్ట్రుయేషన్ కింద మేము పరిగణిస్తాము. అలా కాకుండా ఇరవై ఒక్క రోజుల కన్నా లోపల వచ్చినా, లేదంటే ముప్పై ఐదు రోజులు నలభై రోజులు దాటి వచ్చినా కూడాను దాన్ని మనం అబ్నార్మల్ పీరియడ్స్గా పరిగణిస్తామన్నమాట. సో నెలసరి నెలసరి అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క మహిళకి కూడాను ఇరవై ఒక్క రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలోనే పీరియడ్ అనేది రావాల్సి ఉంటుంది. అలా కాకుండా ప్రతి పది రోజులకో ప్రతి పదిహేను రోజులకో కనుక ఇలాంటి పీరియడ్స్ కనుక వచ్చినట్టయితే దాన్నే మనం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అని అంటాం. సో ఇలాంటి ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది వచ్చేటప్పుడు ఏంటి అంటే వాళ్ళకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే పీసీఓఎస్ లేదంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉండే అవకాశం అనేది ఉంటుంది. సో అలాంటివి ఉన్నాయా లేదా అనేది కొన్ని బ్లడ్ టెస్టుల ద్వారా, స్కానింగ్ ద్వారా మనకు తెలుస్తుంది. అలా కాకుండా కొంతమందికి గర్భసంచి లోపల పాలిప్స్ అంటే కొన్ని కొన్ని గ్రోత్స్ ఉండటం వలన కూడాను ఇలాంటి ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఉండేటప్పుడు ఏంటి అంటే ఎగ్జామినేషన్ చేసి అంటే ఎందువలన వస్తుంది అంటే సర్వైకల్ పాలిప్ ఉంటాయి, కొంతమందికి ఎండోమెట్రియల్ పాలిప్స్ ఉంటాయి, అలాంటివి ఉన్నాయా లేదా అనేది స్కాన్ ఎగ్జామినేషన్ ద్వారా అంటే క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా చూసుకొని ఒకవేళ అలాంటివి ఉంటే అవి తీయటం ద్వారా మాత్రమే ఈ ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా కొంతమందికి అంటే ఏజ్ పెరిగిన తర్వాత అంటే ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇలా ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కనుక ఉన్నట్టయితే కొంతమందికి క్యాన్సర్ ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఈ ఈ ఒకవేళ ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కనుక ఉన్నట్టయితే మీరు వెంటనే మీ గైనకాలజిస్ట్ని సంప్రదించాల్సి ఉంటుంది. అంటే ఇందులో ఏ కారణమన్నా ఉండొచ్చు ఈ ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అలా కాకుండా సర్వైకల్ పాలిప్స్ కానీ ఎండోమెట్రియల్ పాలిప్స్ కానీ ఉండొచ్చు. రేర్గా అంటే కొంత రేర్గా అంటే ఈ మధ్యన మోస్ట్ కామన్గానే ఉంటుంది సర్వైకల్ క్యాన్సర్ కానీ ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ ఉండొచ్చు అనమాట. సో ఎటువంటి అంటే వాటి వాళ్ళకుండే ఇబ్బందిని బట్టి, వాళ్ళకుండే సిమ్టమ్స్ బట్టి, వాళ్ళకు వచ్చే డయాగ్నోసిస్ బట్టి మా ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. ఒకవేళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే హార్మోనల్ ట్రీట్మెంట్ ఇస్తాము. అలా కాకుండా ఒకవేళ ఈ పాలిప్ అలాంటివి ఏమన్నా ఉంటే ఆ పాలిపెక్టమీ అనేది చేసే ద్వారా దీన్ని ఈ దీన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. క్యాన్సర్ అలాంటివి ఏమన్నా ఉంటే ప్రీ క్యాన్సరస్ లెషన్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే క్యాన్సర్కి తగిన ట్రీట్మెంట్ అనేది వాళ్ళకు ఉండే స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటామన్నమాట. సో వాళ్ళకుండే సిమ్టమ్స్ బట్టి, వాళ్ళకుండే ఇబ్బందిని బట్టి డయాగ్నోసిస్ అనేది వచ్చిన తర్వాత దా వాళ్ళకు వచ్చే డయాగ్నోసిస్కి సరిపడా ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం అన్నమాట. సో ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ వచ్చేటప్పుడు మీరు కంగారు పడకుండా మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే వాళ్ళు కొన్ని తగిన టెస్టులు చేసి ఆ టెస్టులకు సంబంధించిన ఆ డయాగ్నోసిస్కి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ అంటే యూజువల్గా ఏంటంటేనండి, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ అనేది యుట్రస్ అని ఒకటి ఉంటుంది. గర్భసంచి, దాన్నే మనం గర్భసంచి అని అంటాము. సో దానిలో వచ్చే క్యాన్సర్ని మనం ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని కానీ లేదంటే యుట్రైన్ క్యాన్సర్ అని కానీ అంటాము. అలా కాకుండా గర్భసంచి ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్ని దాన్ని మనం సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. యూజువల్గా ఏంటి అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్కి మనకి అంటే లైక్ రాకుండా ఉండటానికి అంటే లైక్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. సో యూజువల్గా ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం ఉందా లేదా అంటే స్క్రీనింగ్ ప్రొసీజర్ అనేది చాలా కొద్దిపాటి క్యాన్సర్స్కి మాత్రమే ఉంటాయి. అందులో ఒక క్యాన్సర్ మనకి సర్వైకల్ క్యాన్సర్గా మనం చెప్పుకోవచ్చు. యూజువల్గా ఏంటి అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ని మనం ప్యాప్స్మియర్ అని అంటాం. సో ఈ ప్యాప్స్మియర్ అంటే ఏంటి అంటే గర్భసంచి ముఖద్వారానికి జస్ట్ ఒక అంటే అక్కడున్న సెల్స్ అవన్నీ తీసి ఒక స్లైడ్ మీద పెట్టి మనం పెథాలజిస్ట్కి పంపిస్తామన్నమాట. సో యూజువల్గా ఏమవుతుంది అంటే ఈ ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల మొదలు అరవై ఐదు సంవత్సరాల వరకు కూడాను ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ వలన almost eighty five to ninety percentage of విమెన్లో క్యాన్సర్ని మనం ముందుగానే డిటెక్ట్ చేసి దాన్ని కనుక సరైన ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే this is one of the most curable క్యాన్సర్లో ఈ సర్వైకల్ క్యాన్సర్ ఒకటి. సో యూజువల్గా ఏంటి అంటే ఈ గర్భసంచి ముఖద్వారానికి ఉండే క్యాన్సర్ని మనం సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. సో ఈ సర్వైకల్ క్యాన్సర్కి స్క్రీనింగ్ మెథడ్గా మనం ప్యాప్స్మియర్ అని కానీ లేదంటే లిక్విడ్ బేస్డ్ సైటాలజీ అని కానీ మనం చేయొచ్చు అన్నమాట. అంతేకాకుండా ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎటువంటి లక్షణాలతో అంటే ఎటువంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతుంది అన్న దానికి వస్తే యూజువల్గా హస్బెండ్తో కలిసేటప్పుడు పెయిన్ కానీ లేకపోతే హస్బెండ్తో కలిసిన తర్వాత ఏమన్నా బ్లీడింగ్ అంటే దీన్నే మనం పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అని అంటాం. అలా కాకుండా పీరియడ్కి పీరియడ్కి మధ్యలో కనుక బ్లీడింగ్ వచ్చినా లేదంటే కంటిన్యూస్గా అంటే ఫౌల్ స్మెల్లింగ్ వెజైనల్ డిశ్చార్జ్ కనుక వచ్చినా కూడాను ఈ సర్వైకల్ క్యాన్సర్ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది పోస్ట్ మెనోపాజల్ ఏజ్ గ్రూప్ అంటే మెనోపాజ్ వచ్చిన తర్వాతే కాకుండా మెనోపాజ్ ముందు కూడా అంటే Twenty to forty years ఉన్న ఏజ్ గ్రూప్ ఉమెన్లో కూడాను, సెక్షువల్లీ యాక్టివ్ విమెన్లో ఇది మోస్ట్ కామన్గా మనం చూస్తూ ఉంటాం. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ని కనుక మనం ముందుగానే కనిపెట్టి ఈ ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ ద్వారా మనం కనుక్కున్నట్టయితే యూజువల్గా ఈ ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ముందుగానే చెప్పినట్టు ఇలాంటి లక్షణాలు అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఉండే బ్లీడింగ్ కానీ, దాన్ని మనం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అని అంటాం. లేదంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటే హస్బెండ్తో కలిసిన తర్వాత ఏమన్నా బ్లీడింగ్ ఉన్నా, లేదంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ అంటే ఎప్పుడు పడితే అప్పుడు బ్లీడింగ్ వచ్చినా, ప్లస్ ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అంటే వెజైనల్ డిశ్చార్జ్ కనుక ఫౌల్ స్మెల్లింగ్లో ఉన్నా కూడాను యూజువల్గా ఇది మనం ఒకవేళ సర్వైకల్ క్యాన్సర్ కనుక కనుక్కున్నట్టయితే యూజువల్గా గర్భసంచిని తీసేయటము ఇలాంటివి చేసి దాని తర్వాత కొంతమందికి రేడియోథెరపీ అంటే కరెంట్ థెరపీ అని కూడా అంటారు. సో ఈ రేడియోథెరపీ అనే ట్రీట్మెంట్ని యూజువల్గా మేము ఉపయోగిస్తామన్నమాట. సో ఈ సర్వైకల్ క్యాన్సర్లో కనుక ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మీరు వెంటనే గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే వాళ్ళు కొన్ని తగిన పరీక్షలు చేసి ఆ పరీక్షలకి ఒకవేళ ఆ పరీక్షల్లో గనక కొంచెం అనుమానంగా అనిపిస్తే బయాప్సీ లాంటివి చేసి, బయాప్సీ చేసిన తర్వాత యూజువల్గా ఏంటంటే ఇది క్లినికల్ డయాగ్నోసిస్ అంటే మిగతా ఎంఆర్ఐ సిటీ స్కానింగ్ ద్వారా కాకుండా క్లినికల్ అంటే ఎగ్జామినేషన్ ద్వారానే మోస్ట్ ఆఫ్ the stage అనేది మనం తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే యూజువల్గా దీనికి క్యూర్ రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట.